ధన్వంతరి నమః. నా పేరు professor doctor T Venugopal Rao, Ojas Ayurvedic centre, Chikkadpally, Hyderabad. Friends, అనిద్ర అంటే insomnia, నిద్ర పట్టకపోవడం అనే సమస్య ఈ మధ్యకాలంలో వయస్సుతోని సంబంధం లేకుండా ఎంతో మందిని బాధించే ఒక అనారోగ్య సమస్యగా మారింది. మనందరికీ తెలుసు, మన ఇంట్లో వాళ్ళకే ఈ సమస్య ఉండవచ్చు, మన చుట్టుపక్కల ఉన్న మన రిలేటివ్స్ కానీ లేకపోతే మన ఫ్రెండ్స్లో కానీ ఈ సమస్య మనము కామన్గా మనం చూస్తూనే ఉంటాం. అయితే ఈ అనారోగ్య సమస్య అయిన ఈ అనిద్రని మనము ఆయుర్వేద పరంగా ఎలా ఎదుర్కోవాలి, దీనికి శాశ్వత పరిష్కారాలు ఉన్నాయంటే మనం తప్పకుండా ఉన్నాయి, మనం చూద్దాం ఇప్పుడు దాని గురించి. డియర్ ఫ్రెండ్స్, దీని కొరకు మనకు ముందుగా అనిద్ర అనే సమస్యకు ఏదో నిద్ర రావడానికి ఏదో చిట్కా వైద్యం పనికిరాదు. ఎందుకంటే అనిద్ర అనేది ఆయుర్వేద పరంగా మనకి దోషాల యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల, దోషాల యొక్క ప్రకోపాల వల్ల మనకి ఈ అనిద్ర సమస్య వస్తుంది. ముఖ్యంగా అనిద్ర కూడా మనకి మూడు రకాలుగా ఉంటుందన్నమాట ఆయుర్వేద పరంగా. ఒకటి అనిద్ర, తర్వాత అల్పనిద్ర, తర్వాత నిద్రానాశ. ఈ మూడు రకాల కండిషన్స్ ఉంటాయన్నమాట. సో అనిద్ర అంటే ఏంటి అంటే నిద్ర సరిగా పట్టకపోవడం. అంటే కొంతమందికి కలత నిద్ర అంటారు కదా, వాళ్ళు చూస్తే నిద్ర పోయినట్టే ఉంటారు కానీ పూర్తి మనకు అంటే రిలాక్సేషన్తో కూడిన నిద్ర రాదనమాట, దాన్ని అనిద్ర అంటారు. తర్వాత అల్ప నిద్ర అంటే పడుకున్న తర్వాత కొద్దిసేపు మాత్రమే నిద్ర పడుతుంది, మళ్ళీ మెలకువ అవుతుంది. ఆ మెలకువ ఉండే పీరియడ్ చాలాసేపు ఉండి మళ్ళీ నిద్ర పడుతుంది. నిద్రపోయే పీరియడ్ కూడా చాలా తక్కువ ఉండదు, అర్ధ గంటలో, 30 గంటలు, లేకపోతే ఒక గంటలో నిద్ర పడుతుంది, మళ్ళీ మెలకువ అవుతుంది అనమాట. దీన్ని అల్ప నిద్ర అంటారు. మూడవది నిద్ర నాశం అంటారు. అంటే ఏమాత్రం నిద్ర పట్టకపోవడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు మనశ్శాంతితోని ఉన్నా కానీ, మనశ్శాంతి లేకున్నా కానీ, లేకపోతే ఏ ప్రయత్నం చేసినా కానీ నిద్ర రాకపోవడం నిద్రానాశం అంటారు. సో అనిద్రకి కారణము వాత దోషం యొక్క ప్రకోపం, అల్పనిద్రకు పిత్త దోషం యొక్క ప్రకోపం. అదేవిధంగా నిద్రానాశానికి కఫదోషం యొక్క క్షీణం అంటే కఫక్షయము అంటారు. కఫక్షయం వల్ల పూర్తిగా నిద్ర రాకుండా పోతుంది. ఇది దోషాలకును ఈ రకరకాల నిద్రకు నిద్ర వేరియేషన్స్ అంటారు కదా, వీటికి ఇంత సంబంధం అనమాట. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అందరికీ మీకు సార్ మీరు కొంతమంది నేను కామెంట్ చూస్తుంటాను ఆ వీడియోలో, సోది ఎక్కువ చెప్తున్నారు సార్ అని. నేను చెప్పేది సోది కాదు ఫ్రెండ్స్, నేను చెప్పేది సైన్స్. మనం సైన్స్ అర్థం చేసుకున్నప్పుడే దాని యొక్క సొల్యూషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. గుడ్డిగా పోయే వైద్యం కాదు ఆయుర్వేదము. కాబట్టి దోషాలను మనము బేస్ చేసుకొని చేసే treatment ఆయుర్వేదము. కాబట్టి ఒక్కొక్క కండిషన్కి ఒక్కొక్క దోషం యొక్క సంబంధం ఉంటుంది. కాబట్టి ఆ దోషంకు సంబంధించిన మందులు వాడితేనే మీకు ఈ నిద్రలేమి సమస్య, నిద్ర insomnia అనే సమస్య అనేది తగ్గుతుంది. అయితే ఫస్ట్ మనము అనిద్ర వాత ప్రకోపం వల్ల వస్తుందని చెప్పాం కదా. అయితే దీనికి ఏ విధంగా మనం మందులు వాడాలి అంటే దీంట్లో మనం వాడాల్సింది ఏంటంటే అశ్వగంధ. ఎవరికైతే వాత ప్రకోపం వల్ల అనిద్ర సమస్య అనేది ఉంటుందో వాళ్ళకి చాలా ఉపయోగపడేది అశ్వగంధ చూర్ణం. మామూలుగా మార్కెట్లో దొరికే అశ్వగంధ పొడి తీసుకోండి, లేదా మీరు తెచ్చుకొని పొడి చేసుకునైనా వాడండి. మంచి మంచి క్వాలిటీ తీసుకోండి. ఆ అశ్వగంధ పొడి రోజుకు ఒక టీ స్పూన్ రాత్రి పడుకునేటప్పుడు, అంటే డిన్నర్ చేసిన తర్వాత ఒక గంట వ్యవధి ఇచ్చి, మినిమం ఒక గంట వ్యవధి ఇచ్చిన తర్వాత ఒక అరకప్పు గోరువెచ్చటి పాలు, ఆ పాలు ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు షుగర్ లేకుండా తాగండి. డయాబెటీస్ లేని వాళ్ళు కొంచెం షుగర్ కానీ బెల్లం పొడి కానీ మీకు అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు మీకు టేస్ట్కి తగ్గట్టు కలుపుకొని తాగండి. తాగి మీరు పడుకుంటే మీకు నిద్ర రావడం మొదలవుతుందన్నమాట. అది మొదటి రోజే మనకి ఈ రిజల్ట్ కనపడదు. మీరు రోజు క్రమం తప్పకుండా వాడుతుంటే వాడుతుంటే మనకి ఆ దోషం యొక్క ప్రకోపం తగ్గి తద్వారా మీకు నిద్ర వస్తుంది. సార్ నేను ఇప్పుడు వాడినా, ఈరోజు వాడినా నాకు నిద్ర రాలేదు అంటే దానికి మనం ఏం చెప్పలేము అనమాట. ఎందుకంటే ఆ దోష ప్రకోపం తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మందు పనిచేయడానికి టైం పడుతుంది. అంత టైం మనకి ఇవ్వాలన్నమాట. మీరు చాలా ఓపికగా మందులు వాడుతూ ఉండండి. వాడడం వల్ల మీకు ఈ వాత ప్రకోపం వల్ల వచ్చే అనిద్ర అశ్వగంధ చూర్ణంతో తగ్గిపోతుంది. రెండవది అల్పనిద్ర. ఇంతకుముందు చెప్పాను కదా, అల్పనిద్ర అంటే తక్కువ మనకి నిద్ర రావడం అనమాట. అంటే ఒక గంట సేపు నిద్ర రావడం, లేకపోతే అర్ధగంట సేపు నిద్ర రావడం, మళ్ళీ మెలక రావడం, మళ్ళీ ఒక 2-3 గంటల నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా మనకి ఈ పిత్త ప్రకోపం వల్ల మనకి అల్పనిద్ర అనే సమస్య అనేది వస్తుంది. దీని కొరకు చాలా అద్భుతంగా పనిచేసే మూలిక మనకి జటామాంసి అంటారనమాట. జటామాంసి దీని పేరు గుర్తుపెట్టుకోండి, జటామాంసి. అశ్వగంధ చాలామందికి తెలుసు, కానీ జటామాంసి చాలా తక్కువ మందికి తెలుసు. జటామాంసి ఇది హిమాలయాల్లో దొరికే ఒక మూలిక. దానికి సంబంధించిన వేర్లు మనకు మార్కెట్లో కూడా జటామాంసి అని అంటారు. తెలుగులో కూడా జటామాంసి అంటారు. చాలా రకాల మనకి ఈ లాంగ్వేజెస్లలో కూడా, ఇండియన్ లాంగ్వేజ్లో కూడా జటామాంసి అనే పిలుస్తారు. ఆయుర్వేదంలో కూడా దీని పేరు జటామాంసి. దీని శాస్త్రీయ నామం కూడా నార్డోస్టాకిస్ జటామాంసి. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీని పొడి కూడా దొరుకుతుంది. లేదంటే మీరు పొడి చేసుకోండి, మార్కెట్లో తీసుకొచ్చి డైరెక్ట్గా పొడి చేసుకోండి. పొడి చేసుకున్న తర్వాత ఇది కూడా సేమ్ ఇంతకుముందు నేను చెప్పాను కదా అశ్వగంధ ఎలా వాడాలో అలాగనే పాలలో కలుపుకొని తాగండి. మీకు ఈ పిత్త ప్రకోపం వల్ల వచ్చే ఈ అల్పనిద్రత అనే సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా మూడవది నిద్రా నాశము. అంటే ఎటువంటి ప్రయత్నాలు చేసినా కానీ నిద్ర రాకపోవడము. ఇది చాలా తీవ్రమైన సమస్య అన్నమాట. దీని కొరకు చాలా రకాల మనము ప్రయోగాలు, ఔషధాలు, మందులు వాడాల్సి ఉంటుంది. దీంట్లో ఘృతం అంటే మనకి బ్రాహ్మీ ఘృతం కానీ, అశ్వగంధ ఘృతం ఇంతకుముందు చెప్పాను కదా. తర్వాత శతావరి మనకి చెప్పారు. ఈ శతావరి అంటే మనకు తెలుగులో కూడా శతావరి అంటారు, పిల్లి పీచర అని కూడా తెలుగులో అంటారు. ఈ పిల్లి పీచర చూర్ణాన్ని మీరు 2 స్పూన్లు ఒక ఒక కప్పు గోరువెచ్చని పాలలో కలిపి మీరు రాత్రిపూట పడుకుంటప్పుడు తీసుకోండి. ఈ కఫక్షయం అనేది మనకి తగ్గిపోయి కఫ వృద్ధి జరుగుతుందన్నమాట. కఫ వృద్ధి జరిగి మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు ఈ నిద్రలేమి, ఈ నిద్రానాశం సమస్య అనేది తగ్గుతుంది. సార్ మరి ఇది చిన్న చిన్న ఇవి కొన్ని మూలికా వైద్యాలు, కానీ డీప్గా మనకి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు, చాలా కాలం నుంచి మనకి ఇది బాధ పెడుతున్నప్పుడు ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మారుతాయండి. చిన్న చిన్న కేవలం ఒక మూలికతోని కానీ, రెండు మూలికలతోని కానీ, చిన్న చిన్న వైద్యాలతో కానీ, చిట్కా వైద్యాలతో కానీ, గృహ వైద్యాలతో కానీ ఈ సమస్య తగ్గదు. దీనికి ఆయుర్వేదంలో ఇంకా పరిష్కారాలు ఏమున్నాయంటే తక్రధార, తైలధార అని ధారా treatment అని ఆయుర్వేదంలో చెప్పారనమాట. ధార అంటే ఒక అద్భుతమైన ఆయుర్వేద పరీక్ష. నిద్రకు సంబంధించిన సమస్యలు అవి మానసిక ఒత్తిడి వల్ల ఉండని, మానసిక కారణాలే ఉండనివ్వండి, లేకపోతే బీపీ సమస్య కానీ, ఇంకా ఇతరత్ర ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చే అనిద్ర సమస్య కానీ ఉండనియండి, దానికి ధారా treatment అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆయుర్వేద సెంటర్లలో ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో చేసే వైద్యం అనమాట, ఎవరికి వారు చేసుకునేది కాదు. దీంట్లో ఏమవుతుందంటే రోగిని ఒక పడుకోబెట్టేసి పైనుంచి ఒక గిన్నె, ఒక పాత్ర ఉంటుంది, ఆ పాత్ర ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం నుంచి ఈ తైలం అనేది ధారలాగా మనకి నుదుటి మీద పడేటట్టు చేస్తారనమాట. సో ఆ నుదుటి మీద పడేది కూడా కంటిన్యూస్గా ఒక సింక్రొనైజ్డ్ మూమెంట్లో అది అటు ఇటు ఆ ధార పడేటట్టు మనకి ఒక పద్ధతి ప్రకారము ఒక చాలా నైపుణ్యంతో చేసే చికిత్స అనమాట ఇది. సో ఇది యూజువల్గా ఏంటంటే ఒక 40 నుంచి 45 నిమిషాల పాటు చేయడం జరుగుతుంది. ఇట్లా 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు ఇట్లా బేసి సంఖ్యలో వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి కనుక చేస్తూ ఉంటే ఏంటంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చాలా రిలాక్స్డ్గా మనకి పడుకుంటారన్నమాట. కొంతమంది ఎన్నో రోజుల నుంచి, కొంతమంది మనం చూస్తుంటాం 3 రోజుల నుంచి నిద్ర లేదు, 4 రోజుల నుంచి నిద్ర లేదు అని చెప్తుంటారు. అంటే ఇష్టమైన వాళ్ళు చనిపోవడమో, లేకపోతే ఇంకేదన్నా ట్రామా కానీ, లేకపోతే ఇంకేదన్నా కారణం కానీ నిద్ర అసలే పూర్తిగా నాశనం అయిపోతుంది, ఏమాత్రం నిద్ర పట్టదు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ ధారా treatment చేస్తూ ఉంటే రెండో రోజుకో మూడో రోజుకో టేబుల్ ముందే నిద్రపోయే వాళ్ళని మేము ఎంతోమందిని చూసామన్నమాట. కాబట్టి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ఇది. ఇంకొకటి ఏంటంటే అభ్యంగం, అంటే మనకి బాడీ మొత్తం జనరల్ బాడీ మసాజ్, దానివల్ల కూడా మనకి వాత ప్రకోపం, పిత్త ప్రకోపం పూర్తిగా కంట్రోల్ అయిపోయి మనకి బాడీ కండరాలన్నీ రిలాక్స్ అయిపోయి మనకి ఈ రిలాక్సేషన్ వల్ల కూడా మనం నిద్రపడుతుంది. తర్వాత పాదాభ్యంగం, ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు పాదాలకి, అరిపాదాలకి ఆవ నూనె కానీ, లేకపోతే మంచి కొబ్బరి నూనె కానీ, ఆముదం కానీ బాగా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మసాజ్ చేసుకొని తర్వాత తుడిచేసి పడుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆయుర్వేదంలో ఇంకొకటి తలం అంటారు అనమాట. అంటే తలకి నూనె రాసుకోవడం, నూనె పెట్టుకోవడం. అంటే మామూలుగా ఏదో మీరు జుట్టు సంరక్షణ కొరకు లేకపోతే ఇతర రకాల ఈ చుండ్రు సమస్యకో వాడే తైలాలు కాదండి, ఇవి తల నూనెలు, ఇవి జుట్టు నూనెలు, హెయిర్ ఆయిల్స్ కాదు, హెడ్ ఆయిల్స్ ఇవి. ఈ హెడ్ ఆయిల్స్లో కూడా హిమసాగర తైలము, తర్వాత సుషుప్తి తైలము, అసనం బిల్వాది తైలము, అసనం మంజిష్టాది తైలము, ఇవి చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వైద్యుల సలహా మేరకే వాడాలి. తర్వాత బృహత్ బ్రహ్మి వటి అని కూడా ఒకటి ఆయుర్వేదంలో చెప్పారు. దీంట్లో మనకి ఏమంటే బంగారం యొక్క భస్మము, స్వర్ణ భస్మము అంటారనమాట. స్వర్ణ భస్మం యొక్క మిశ్రమం ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కానీ దీర్ఘకాలంగా మనకి ఇతరత్ర బ్రెయిన్కు సంబంధించిన సమస్యల వల్ల ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటారు కదా, బ్రెయిన్కి సంబంధించిన నర్వస్ సిస్టంలో వచ్చే మార్పుల వల్ల వచ్చే ఈ నిద్రలేమి సమస్యకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత యోగేంద్ర రసాన్ని, తర్వాత ఇంకా చాలా రకాల ఆయుర్వేద మందులు మనకి ఉన్నాయి ఈ నిద్రలేమి సమస్య పోగొట్టుకోవడానికి. కాబట్టి మిత్రులారా, మీరు నిద్రలేమి సమస్యను మీరు తేలికగా తీసుకోకండి. ఇది చిట్కా వైద్యంతోనో లేకపోతే ఇంకేదో సింపుల్ రెమెడీస్తోనో పోవాలనే ఆలోచన చేయకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించి వాళ్ళ పర్యవేక్షణలో, వాళ్ళ సలహా మేరకు ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో కనుక మీరు treatment తీసుకుంటే ఈ నిద్రలేమి సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. ఎందుకంటే నిద్రాయతనం సుఖం దుఃఖం పుష్టికార్ష్య బలాబలం వృషతా క్లీబత జ్ఞానమజ్ఞానం శరీరం అని అన్నారు. అంటే ఒక నిద్రను ఆయనము అంటే నిద్రను బేస్ చేసుకొని సుఖము దుఃఖము కానీ, లేదా పుష్టి కార్ష్యము అంటే శరీరం యొక్క పుష్టి అంటే మంచి బలంగా ఉండడానికి, పుష్టిగా ఉండడానికి, లేకపోతే క్షీణించిపోవడానికి కూడా కారణం నిద్రనే. తర్వాత బల అబలం అని అన్నారు. అంటే బలంగా ఉండడానికి బలహీనం కార్ష్యత, బల అబలం అంటే నీరసించిపోవడానికి కూడా మనకి ఇది నిద్రనే కారణం. అంటే నిద్ర లేకపోవడం వల్ల నీరసము, నిద్ర మంచి నిద్ర వల్ల పుష్టి, తర్వాత సుఖము, ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత వృషతా క్లీబత అన్నారు. అంటే మనకి పొటెన్సీ అనమాట. ఈ పొటెన్సీ అనేది కూడా నిద్ర మీద ఆధారపడి ఉంటుంది. నిద్ర లేని వాళ్ళకి పొటెన్సీ తగ్గుతుంది, మంచి నిద్ర ఉన్న వాళ్ళకి పొటెన్సీ పెరుగుతుంది. తర్వాత జ్ఞానము అజ్ఞానము, తర్వాత మనకి జ్ఞానము తర్వాత అంటే మీకు తెలుసు, అజ్ఞానం అంటే మీకు తెలుసు. అజ్ఞానం అనేది మనకు నిద్ర లేమి వల్ల, జ్ఞానం అనేది మంచి నిద్ర వల్ల కలుగుతుంది. కాబట్టి మిత్రులారా, మనకు త్రయోపస్తంభాలని ఆయుర్వేదంలో చెప్పారన్నమాట. అంటే ఆహారము, నిద్ర, బ్రహ్మచర్యము. మనకి శరీరానికి ఆహారము ఎంతైతే ముఖ్యమో మన మనస్సుకి నిద్ర కూడా ఆహారం అన్నమాట. శరీరానికి మనం తీసుకునే ఫుడ్ ఏ విధంగానైతే ఉపయోగపడుతుందో మన మనస్సుకి కూడా ఈ నిద్ర అనేది ఒక ఆహారంలాగా పనిచేస్తుంది. ఆహారం తగ్గినప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి. మనం తీసుకునే ఆహారం వల్ల తగ్గితే మనకి శరీరానికి ఏ విధంగా సమస్యలు వస్తాయో, సరైన నిద్ర లేకపోవడం వల్ల మనకి ఎన్నో రకాల మానసిక రోగాలు, ఆ మానసిక రోగాలు కూడా శారీరక రోగాల మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా నిద్రకు సంబంధించిన సమస్యలకు మీరు పరిష్కార మార్గాలు ఆచరించండి. జై ఆయుర్వేద.